ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వాక్యాన్ని వింటున్న వారందరికీ హృదయపూర్వక శుభాభివందనాలండి. అందరూ బాగున్నారా? వాక్యంలోనికి వెళదాం. కీర్తనలు ఇరవై నాలుగో అధ్యాయము మూడవ చరణము. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు? ఇక్కడ పర్వతము అంటే మందిరము అని అర్థం. పరిశుద్ధ స్థలము అనగా మందిరము అని అర్థం. ఇక్కడ పరిశుద్ధ స్థలములో నీవు నిలవాలి అంటే, పరిశుద్ధ స్థలములో నీవు ఉండాలి అంటే నీకు కావాల్సిన కొన్ని అర్హతలు ఈరోజు ధ్యానించుకుందాం. రెండు లేదా మూడు అర్హతలు ఈ ఉదయకాల సమయంలో ధ్యానించుకుందాం. మొట్టమొదటి అర్హత ఏమిటంటే వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకుండా ఉండాలంటండి. వ్యర్థమైన దాని యందు మనసు అంటే ఏమిటి? మనస్సు రెండు రకాలు. చెడు మనసు ఉంటుంది, మంచి మనసు ఉంటుంది. జ్ఞాని అయిన సొలొమోను సామెతల్లో మనస్సు గురించి ఎంతో చక్కగా వివరించాడండి. చెడు మనస్సు అనగా భక్తిహీనుని మనస్సు, అహంకారపు మనసు, కపటపు మనసు, బుద్ధిహీనుల మనస్సు, జారస్త్రీ తట్టు తిరుగు మనస్సు, ఇటువంటి మనస్సులు ఎన్నో ఉంటాయండి. అయితే మంచి మనసు అనగా ఏమిటి? సాత్వికమైన మనస్సు, బుద్ధిమంతుల మనస్సు, నీతిమంతుల మనస్సు, జ్ఞానుల మనస్సు, మరి ముఖ్యంగా మారు మనస్సు అండి. మారు మనస్సు అంటే ఏమిటి? పాపములను విరవడము, దేవుని వైపు తిరగడము, జీవితంలో నీకంటూ ఒక మార్పు తెచ్చుకోవడము, ఈ మారు మనస్సు అంటే. ఈ రోజున ఈ మారు మనస్సు మనందరికీ కావాలండి. ఈ రోజున యవనస్తులు కానీ, వృద్ధులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ, ఎవరికైనా కానీ ఈరోజు మనందరికీ మారు మనసు కావాలండి. ఈ మారు మనసు లేక ఎంతోమంది యవనస్తులు తాగుడుకు బానిస అయిపోతున్నారు, వ్యసనాలకు బానిసలైపోతున్నారు, వ్యభిచారానికి బానిసలైపోతున్నారు. ఈరోజు మనందరికీ మారు మనసు కావాలండి. రెండో విషయానికి వస్తే నిర్దోషమైన చేతులు గలవారిగా మనం ఉండాలంటండి. నిర్దోషమైన చేతులు అంటే ఏమిటి? మంచి క్రియలు చేసేవారిగా ఉండాలి. అయితే చేయకూడని క్రియలు కూడా ఉన్నాయి. అవి ఏ క్రియలు చేయకూడదు? అవిధేయతతో ఉండడం కానీ, దురాశతో ఉండడం కానీ, ద్వేషంతో ఉండడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, మోసం చేయడం కానీ, దొంగలించడం కానీ, వ్యభిచరించడం కానీ, ఇటువంటి పనులు మనం చేయకూడదంటండి. ఇటువంటి ఇటువంటి పనులు చేసేవారికంట ఇర్మియా అధ్యాయము ఇర్మియా ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనంలో చెప్తాడు, హేయమైన క్రియలు చేయుచున్నందున సిగ్గుపడాల్సి వచ్చిన గాని వారు ఏమాత్రం సిగ్గుపడుదురు? వారినంట విమర్శకాలమున వారిని తొట్టిల్లింప చేస్తారంటండి. ఇర్మియా ఇరవై మూడు పద్నాలుగు చెప్తాడు, వారంట ఆయన దృష్టికి సొదొమ గొమొర్రా పట్టణం ఎలా అయితే కనిపించిందో నిర్దోషంగా కాకుండా దోషమైన చేతులు గలవారిని సొదొమ గొమొర్రా పట్టణంతో పోల్చి మాట్లాడుతున్నాడండి. సొదొమ గొమొర్రా పట్టణము అంతకుముందు రమ్యమైనదిగా ఉండొచ్చు, అంతకుముందు ఆహ్లాదకరంగా ఫలభరితముగా ఉండవచ్చు, కానీ తర్వాత అది దేవునికి హేయముగా కనిపించింది. దోషు చేతులతో కానీ దోషమైన కార్యములు చేసే వారికి కానీ అప్పటి వరకు ఆనందంగా, ఆహ్లాదకరంగా, ఎంతో చక్కగా సుఖముగా సుఖభోగాలు ఇచ్చేవాటిగా ఉండవచ్చు. కానీ ఒకానొక సమయంలో దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఎలా అయితే కాల్చివేసి భస్మము చేశాడో అలాగే దోషమైన చేతులు గలవారిని కూడా దేవుడు నాశనం చేయడానికి ఉన్నాడు. అయితే నీవు చేయవలసిన కార్యములేమిటి? దయతో సత్యముతో చేయవలసిన కార్యములు ఏమిటంటే ఆయన ఆజ్ఞలు పాటించడము, ప్రేమతో, సంతోషముతో, సమాధానముతో, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇటువంటి ప్రవర్తనతో నీవు నడవాలండి. నీ చేతుల ద్వారా నీ కుటుంబం మీదకి దోషం తెచ్చుకోకూడదు. నీ చేతులారా నీ పిల్లల మీదకి, నీ చేతులారా నీ వ్యక్తిగత జీవితాన్ని పాపములను దోషములను తెచ్చుకోనకూడదు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనంలో అంటాడు, ఇక్కడ జకరియా గురించి, ఎలిజబెత్ ఈ దంపతుల గురించి మాట్లాడతాడండి. దేవుని దృష్టి కంట నీతిమంతులుగా జీవించారంటండి, ఆయన ఆజ్ఞలు పాటించారని చెప్తున్నారండి. ఇక్కడ వారంట దేవుని ఆజ్ఞలు పాటించి నిర్దోషమైన జీవితాన్ని జీవించి నీతిమంతులుగా తీర్చ తీర్చబడ్డారండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ నీ సొంత చేతుల ద్వారా నీ మీదకి పాపమును కానీ ప్రమాదము కానీ తెచ్చుకోవద్దు. నాలుగో విషయానికి వస్తే శుద్ధమైన హృదయం గలవారిగా మనం ఉండాలండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరంటండి. ఈరోజు దేవుని చూచే హృదయం మనందరికీ కావాలి. కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిదో చరణంలో అంటాడు, ఈ శుద్ధమైన హృదయం గలవారంట, విరిగి నలిగిన హృదయం గారంట, నలిగిన మనస్సు గలవారంట, ఆయనకిష్టులంట. ఇటువంటి హృదయం గలవారిని దేవుడు రక్షిస్తాడంట. అయితే ఈ శుద్ధమైన హృదయం గనక ఈరోజు నీ జీవితంలో లేకపోతే యాకోబు యాకోబు పత్రికలో దేవుడు మాట్లాడుతున్నాడు. నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనిడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనిడి. ఈరోజు ఈరోజు నీ దగ్గర శుద్ధమైన హృదయం గనక లేకపోతే దేవుని దగ్గరికి రా, అప్పుడు ఆయన కూడా నీ యొద్దకు రావడానికి ఇష్టపడతాడు. నీకు కావాల్సింది దేవుణ్ణి అడుగు, దేవుడు ఇవ్వడానికి ఇష్టపడతాడు. నీవు అడిగినప్పుడు లేదు, కూడదు, కా కూడదు, నా దగ్గర లేదు అని వట్టి చేయి చూపించేవాడు కాదు ఆయన. ఈరోజు నీవు వ్యర్థమైన దాని మనసు పెట్టకుండా నిర్దోషమైన చేతులతో శుద్ధమైన హృదయములతో నీవు గనక ఉన్నట్లయితే ఈ మూడు అర్హతలు మన జీవితంలో వర్ధిల్లునుగా. ఈ వాక్యాన్ని యూట్యూబ్లో లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా మరి ఒకరికి సువార్తను ప్రకటించిన వారు అవుతారు. మీకు గనక ఎటువంటి ప్రార్థన అవసరత ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో మాకు తెలియచేస్తే మేము వాటి నిమిత్తం ప్రార్థన చేయడానికి అవుతుంది. అందరికీ వందనాలు. God bless you.